సార్, నా పేరు ఎస్ వెంకటరమణ. నాది సొంత ల్యాండు మా విలేజ్ దగ్గర ఉంది. ఒక నలుగురు కలిసి మొన్న నన్ను చంపేయాలని ఇది చేసి నాకు ఎక్కువ గాయాలు చేసినారు. నేను సిఐ సార్కి కూడా చెప్పినాను, నాకు నన్ను చంపేయాలని చేస్తున్నారు సార్ అని చెప్పినాను. మరి నేను గవర్నమెంట్ హాస్పిటల్లో దిక్కులేని మాదిరి పడినాను సార్. నా మీద దాడి చేసింది వేణుగోపాల్, సుబ్రహ్మణ్యము, మనోహర్, సునీల్ నలుగురు సార్ నా మీద దాడి చేసింది. నా సొంత ల్యాండ్ నేను కొనుక్కోండి ల్యాండు, వాళ్ళు దున్నుకొని నన్ను చంపేస్తే గాన నాకు ఒకే కూతురు ఉండేది, వాళ్ళకి ఆస్తి అయిపోతుంది అనేసి మళ్ళీ ఆడవాళ్ళు అడ్డం రారు అని చెప్పి అడ్డు తొలగించుకోవాలి, నన్ను చంపేయాలని చేస్తున్నాను. అగ్రహారం నా ల్యాండ్ ఉండేది. ఆ ల్యాండ్ దగ్గర వాళ్ళు నా ల్యాండ్ దున్నుతా ఉంటే నేను పోతే నన్ను గూటాలతో కొట్టి మర్చిపోతాను. ప్రాణహాని ఉంది. సిఐ సార్ చెప్పినాను, నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.